నా పేరు వేజెండ్ల సుబ్బారావు మాదిగ, నవ్య మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాదిగలు మాదిగ ఉపకులాల ముప్పై సంవత్సరాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ ఏదైతే supreme court ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ మీద తీర్పు ఇవ్వటం జరిగింది. అందును బట్టి ఈరోజు గుంటూరు జిల్లా లాడ్జీ సెంటర్ అందు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించి ఆయనకి జోహార్లు తెలియజేస్తూ ఈరోజు మేమందరం ఈ లాడ్జీ సెంటర్ రావటం జరిగింది. ఏదైతే ప్రధానమంత్రి మోడీ ఉన్నాడో ఎస్సీ వర్గీకరణ చేస్తానని కట్టుబడి చెప్పటం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర సీఎం చంద్ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలిచిన వెంటనే ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పడం జరిగింది. అందును బట్టి నరేంద్ర మోదీ గారికి, అందును బట్టి చంద్రబాబు నాయుడు గారికి మా నవీ మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే అలుపెరగని పోరాటం ఉందో ముప్పై సంవత్సరాలు, మరి ఏదైతే మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం ముప్పై సంవత్సరాలని చేసి ఈ ఎస్సీ వర్గీకరణ రావటానికి ఎంతో కష్టపడటం జరిగింది. మరి అందును బట్టి కృష్ణన్న గారికి కూడా ఉదయం నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏదైతే మాదిగ మాదిగ ఉపకులాల్లో దళిత నాయకులు ఉన్నారో మరి వారు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ రావటానికి ఎంతగానో కష్టపడి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతోమంది మాదిగ బిడ్డలు చనిపోవటం జరిగింది, ఎంతోమంది జైలు జీవితాలు గడపటం జరిగింది, ఎంతోమంది నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి ఎంతో కష్టపడ్డ రోజులున్నాయి. మరి వీరందరి త్యాగం, వీళ్ళందరి కష్టం ఈ రోజున ఎస్సీ వర్గీకరణ సాధించుకోవటంలో ఎంతో ఆనందం ఉందని మా నవ్య మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి మేము తెలియజేస్తున్నాము. మరి మాదిగ మాదిగ ఉపకులాల్లో ఉన్న దళితుల్లో ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు లేని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. మరి ఇక నుంచి ఇబ్బందులు పడకుండా ఎవరైతే దళితుల్లో బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు డాక్టర్లు గాను, ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, మరి వాళ్ళు లెక్చరర్లుగాను ఈ రోజు నుంచి అభివృద్ధి చెంది చైతన్యవంతులు అవటానికి ఇదొక మంచి సంతోషకరమైన విషయం ఈరోజు. మరి ఇందును బట్టి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగ నిర్మాత ఏదైతే దళితులు అభివృద్ధి చెందాలనుకున్నాడో అది ఈరోజు ధర్మాసనం తీర్పు ప్రకారంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణ మాకు రావటం జరిగింది. అందును బట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే దళితుల పట్ల రాజ్యాంగం రాసి ఉన్నాడో ఆ రాజ్యాంగాన్ని మేము గ- గౌరవిస్తూ ఆ రాజ్యాంగం స్ఫూర్తిగా మేము ముందుకు సాగుతూ అనేక మందికి ఇంకా సంక్షేమాలు అందే విధంగా మా నవ్యమాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ముందుకు వెళ్తామని మీకు తెలియజేస్తూ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు గారు ఉన్నారో వెంటనే ఈ ఎస్సీ వర్గీకరణ మీద దృష్టి పెట్టి దీన్ని అభివృద్ధి చేయాల్సిందిగా మా నవ్యమాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాము.